హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాల్టి వీడియోలో నేను రథసప్తమి పూజ తర్వాత ఇదంతా ఎప్పుడు శుభ్రం చేసుకోవచ్చు, శుక్రవారం వచ్చింది కదండి, ఈ పీఠం అదంతా తీసేయచ్చా అవన్నీ అడుగుతున్నారు కదా. ఇవన్నిటికి కూడా ఒకసారి నేను క్లారిటీ ఇస్తూ ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. అంటే సూర్యునికి కూడా ఉద్వాసన చెప్తామా, ఎలా చెప్పాలి, ఇవన్నీ కూడా నేను చేసేది ఇక్కడ చూపిస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మనకి ఈసారి శుక్రవారం వచ్చింది, ఫిబ్రవరి 16 ఈ 2024వ సంవత్సరంలో మనం రథసప్తమి చేసుకుంటాం. అయితే తులసికోట దగ్గర ఈ పూజను చేసుకుంటూ ఉంటాం. అంటే బయట పెరల్లో డాబా పైన ఇలా చేసుకుంటూ ఉంటాం కదా. అక్కడ చేసుకునే చోట కూడా పసుపు కానీ జేగురు కానీ గోమయం కానీ రాసి చక్కగా అందంగా అలంకరించుకుని రథముగ్గు వేస్తూ ఉంటాం. ఇంటి ముందు కూడా రథముగ్గు వేస్తూ ఉంటాము. వేసి మనం ఈ విధంగా ఏర్పాటు అయితే చేసుకొని పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. కొంతమంది స్వామివారి చిత్రపటం పెడతారు, స్వామివారి ముఖం ఉంటుంది అలా పెడతారు, చిక్కుడుకాయల రథం పెడతారు. ఇవన్నీ పెట్టే మనం ఈ రథసప్తమి పూజ అనేది చేసుకుంటాం. మరి ఈ విధంగా చేసుకున్న తర్వాత అందులో ఈ సంవత్సరం శుక్రవారం వచ్చింది కాబట్టి మరి కదిలించచ్చా అనే డౌట్ ఉంటూ ఉంటుంది కదా. ఎందుకనంటే మనం అంతా శుభం జరగాలి, మనకి ఆయురారోగ్యాలన్నీ కలగాలి మన కుటుంబానికి అని చెప్పి సంకల్పం చెప్పుకొని పూజ అయితే చేసుకొని ఉంటాం. మరి ఇది ఏ రోజున కదిలించాలి అంటే శుక్రవారం వచ్చింది కాబట్టి ఆ రోజున అవేమీ సర్దకుండా మనం శుక్రవారం అంతా కూడా అలానే ఉంచేయచ్చండి. ఉంచేసి శుక్రవారం ఎట్లాగో రథసప్తమి పూజ చేసుకుంటాం కదా, సాయంత్రం కూడా మరొకసారి ఆ తులసమ్మ దగ్గర దీపారాధన పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత శనివారం ఉదయం ఈ ముందు రోజు కానీ అక్కడ అలంకరించిన పూలు కానీ ఏమన్నా ఉంటే ఇవన్నీ కూడా ఈ విధంగా తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే శుక్రవారం పూట మనం ఏ రోజు కూడా పూజ చేసినప్పుడు తొందరగా పీఠం కదిలించాం. అందులో ఇలాగా ఒకవేళ మీరు పెరటి ద్వారంలో కానీ లేదా ఆరు బయట కానీ అలా చేసుంటే గనక ఆ పూజ దగ్గర పెట్టిన సామాన్ ఏవైతే ఉంటాయో, అంటే కుందులు లాంటివి కానీ ఏదైనా వెండి వస్తువులు వాడుంటే కానీ అటువంటివన్నీ అయితే కూడా మీరు సర్దేసి పూజ అయిన తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత అవన్నీ తీసుకోవచ్చు. కానీ సూర్యుడి ముఖం కానీ ఫేస్ కానీ పెట్టున్నా, గణపతిని పెట్టున్నా ఇవన్నీ పెట్టి పూజ చేసుకుంటాం కదా, ఆ వాటిలన్నింటినీ కూడా ఏమీ కదిలించకుండా కేవలం దీపపు కుందులు, ప్లేట్లు, వెండి వస్తువులు ఏదైనా వాడుంటే పంచపాత్ర వద్దన్న ఇటువంటి పూజా సామాన్ ఏవైతే ఉంటాయో అవన్నీ తీసి పక్కన పెట్టుకోవచ్చు. మనం చేసిన పూజా ప్రదేశాన్ని మాత్రం క్లీన్ చేయకుండా శుక్రవారం పూట ఈ విధంగా ముందు రోజు పెట్టిన పూలన్నీ కూడా శనివారం మరుసటి రోజు ఉదయం, శనివారం అంటే 17వ తారీఖు ఉదయం ఈ విధంగా తీసేయండి. అయితే రథసప్తమి రోజు ఈ విధంగా గోధుమల దీపారాధన చేసుకుంటాం కదా, ఈ గోధుమల దీపారాధనని ఏ విధంగా చేయాలి, ఏంటి ఫలితాలని వీడియో సపరేట్గా షేర్ చేశానండి, చెక్ చేయండి. ఈ గోధుమల దీపారాధన చేస్తుంటాం కాబట్టి శనివారం ఉదయం మాత్రం మళ్ళీ దీంట్లోనే దీపారాధన అయితే చెయ్యం. కాబట్టి ఈ ప్రమిద కూడా తీసి పక్కన పెట్టుకొని ఈ గోధుమలు కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. నేను ఆ వీడియోలో చెప్పానండి గోధుమలు ఏం చేయాలి అనేది, ఏవైనా పక్షులకు వేయచ్చు, అలాగే ఆవు కూడా పెట్టచ్చు. పూర్తిగా ఆ వీడియోని ఒకసారి చెక్ చేయండి, మీకు పూర్తిగా అయితే యూజ్ అవుతుంది. ఈ విధంగా జిల్లేడాకుల మీద పెట్టుకున్న ఈ గోధుమల్ని కూడా పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు మళ్ళీ వచ్చేసి తులసమ్మ దగ్గర కానీ స్వామివారి ముఖం కానీ చిత్రపటం కానీ పెట్టుకొని ఉంటారు కదా, అక్కడ కానీ ఒక 2 పూలు కొత్తవి పెట్టిన పూజ అయితే చేసుకోవాలండి. ఆ ముందు రోజు పెట్టిన పూలన్నీ కూడా ఆ వస్తువులన్నీ కూడా తీసేసి గోధుమల దీపారాధన అంతా తీసేసి శుభ్రం చేసుకుంటాం కదా. చేసుకున్న తర్వాత ఆ శనివారం ఉదయం కూడా మరొకసారి 2 కొత్త పూలు పెట్టి మామూలుగా దీపారాధన చేస్తే సరిపోతుంది. ఇక్కడ క్లుప్తంగా పూజ చేసుకుంటే సరిపోతుంది. అది వినాయకుడికైనా లేదా సూర్యనారాయణమూర్తికైనా మనము క్లుప్తంగా పూజ చేసుకుంటే సరిపోతుంది. అంటే వినాయకుడికైతే ఓం గం గణపతియే నమః అని 11 సార్లు చదువుకున్నా సరిపోతుంది. ఎందుకంటే ముందు రోజు రథసప్తమి రోజు పూజ అంతా చేసి ఉంటాం కనుక, లేదా అష్టోత్తరమైనా చదువుకోవచ్చు. అలాగే ఇటు సూర్యనారాయణమూర్తికి కూడా ధూపం చూపించి, ఇటు తులసి అమ్మవారికి కూడా ధూపం చూపించి ఎర్రటి పూలు కానీ ఎర్రటి అక్షింతలు కానీ వాడుతూ స్వామివారి అష్టోత్తరం చదువుకోవటం కానీ, అంటే సూర్యుని అష్టోత్తరం చదువుకోవటం కానీ, లేదా కనీసం ద్వాదశ నామాలతో ఆయన పిలుస్తూ ఉంటారు కాబట్టి కనీసం ఆ ద్వాదశ నామాలు పఠించైనా కూడా పూజని కంప్లీట్ చేసుకోవచ్చండి. ఇది ఈసారి మనకి 2024వ సంవత్సరంలో రథసప్తమి శుక్రవారం వచ్చింది కాబట్టి ఆ పూజా పీఠా ప్రదేశాన్ని అంతా కూడా తుడిచేయకుండా ఆ శుక్రవారం పూట అనేది కదిలించుకోకుండా శనివారం ఉదయం మళ్ళీ దీపారాధన చేసి ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇలా ఈ అక్కడ వేస్తున్న అక్షింతలు పూలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం దీపారాధన కొండెక్కిన తర్వాత మాత్రమే సర్దుకుంటాం. ఈ విధంగా పూజ అంతా అయిన తర్వాత ఆ దీపారాధన ఉండంగానే స్వామివారిని చిత్రపటం ఆరు లేదా స్వామివారి ఫేసు పెట్టుకొని మీరు పూజ చేసుంటారు కదా, అక్కడ లేదా ఆ పీట మీద రథం ముగ్గు వేసి ఆ రథం మీదే సూర్యునిలాగా గీసుకొని ఉంటారు బియ్యపిండి ముగ్గుతో, లేదా తమలపాకు మీద సూర్యుని ఫేస్ లాగా గీసుకొని ఉంటారు. అలా మీరు ఏ రూపేణా స్వామివారికి రథసప్తమికి పూజ చేసుకొని ఉన్నారో ఆ దాన్ని పట్టుకొని, ఇక్కడ నేనైతే స్వామివారి ఫేస్ని పెట్టుకున్నాను కాబట్టి ఇలా ఈ ఏదైతే ఆసనంతో వేశానో ఆసనంతో సహా స్వామివారిని పట్టుకొని 3 సార్లు పైకెత్తి కింద పెట్టి యథాస్థానం ప్రవేశయామి అని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకుని 3 సార్లు ఎత్తి కింద పెట్టండి. మరి స్వామివారికి ఉద్వాసన ఉంటుందా అంటే మనం పూజాపీఠ ప్రదేశంలో అక్కడ ఆవాహనం చేసి అన్ని ఉపచారాలతో ఆయనకు పూజ చేశాం కాబట్టి ఇక్కడ ఆయన్ని కదుపుతున్నాం అనమాట. ఎందుకంటే ఆయన ప్రతిరోజు కూడా మనకి వెలుగునిచ్చే దేవుడు, మనకి కంటికి కనబడే భగవంతుడు, ప్రత్యక్ష నారాయణుడు కాబట్టి ఆయనకి ప్రత్యేకంగా మనం పూజ అనేది చేసుకోకర్లా. ప్రతిరోజు కూడా స్నానం చేసి వచ్చిన తర్వాత మనం తులసి కోటలో కొంత నీరు పోసి అమ్మవారికి నమస్కారం చేసుకుని ఇటు సూర్యునికి అర్ఘ్యం ఇస్తూ ఉంటారు. అలాగే సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉంటాం కదా. ప్రతిరోజు కూడా సూర్యునికి అర్ఘ్యం ఇవ్వని అలాంటి అలా చెయ్యని వారు కూడా ప్రతిరోజు స్నానం చేసి రాగానే అందుకని సూర్యునికి నమస్కారం చేసుకోవాలి అని అంటారు. అంటే ప్రతిరోజు కూడా ఆయనకి పూజ చేసినంత ఫలితం అయితే దక్కుతుందనమాట. అందుకనే ప్రతిరోజు కూడా సూర్యునికి నమస్కారం చేయటం, ఆయన కుదిరితే ద్వాదశ నామాలైన అంటే ఆ 12 పేర్లు కూడా చదవటం అనేది చాలా ముఖ్యం. మనం ప్రతిరోజు కూడా చేస్తే ఆయన నిత్యం పూజించినట్టే అవుతుంది. ఇక్కడ పూజాపీఠ ప్రదేశాన్ని కదపడం కోసం మాత్రమే ఈ విధంగా ఉద్వాసం చెప్పేసిన తర్వాత అప్పుడు మీరు ఈ దీపారాధన కొండెక్కిన తర్వాత ఈ ప్రదేశాన్ని అంతా కూడా ఇక శుభ్రం చేసుకోవచ్చు. అయితే సూర్యుని ఫేస్ని కూడా మళ్ళీ మనం పూజలో పెట్టుకుంటూ ఉండవచ్చండి. అప్పటి వరకైతే మీకు తూర్పు గుమ్మం ఎటువైపు ఉంటుందో అక్కడ పెట్టండి. లేదంటే గనక మీకు అలా దిక్కులు తెలియదు, లేకపోతే అలా ఫ్లెక్సిబుల్గా లేదు అనుకుంటే మీ సింహద్వారం ఏదైతే ఉందో, అంటే మీరు లోపలికి బయటికి వెళ్ళొచ్చే ద్వారం గడప ఏదైతే ఉంటుందో ఆ గడప పైన ఈ ఫేస్ని తగిలించుకునేలాగైతే చూడండి. నేను ఈ ఫేస్ని అసలు ఇంటికి ఎప్పుడు తెచ్చుకోవాలి, రథసప్తమి ముందుగానే, తర్వాత ఆ ఫేస్ని ఏం చేయాలి, సూర్యుని ముఖం తెచ్చుకున్నట్లయితే కనుక ఏం ఒక వీడియో పెట్టాను. ఆ ఇన్ఫర్మేషన్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా రాదండి లోపలికి. అందుకని సూర్యుని ఫేస్ని వచ్చేసి మనం సింహద్వారం దగ్గరైనా తగిలించుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు కూడా అంటే ఇంట్లో ఏ రోజైతే మీరు పూజ చేస్తున్నారో ఆ రోజు కూడా ఒకసారి ధూపం చూపిస్తూ ఉంటే ఇటు గడపకి అటు పైన మనం తగిలించుకున్న ఫేసు ప్రత్యక్ష నారాయణుడుగా ఆ భగవంతుడికి సూర్యనారాయణమూర్తి కూడా మనం ధూపం చూపించినట్లయితే ఆ గడప దాటి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా లోపలికి రాదట. అందుకనే ఈ విధంగా ఆ ఫేస్ని తగిలించుకోవాలి. గోధుమలు కూడా పక్షులకు పెట్టచ్చు, నానబెట్టి ఆవుకు పెట్టచ్చు, లేదా చెట్లలో వేసేసి అవి మొక్కల్లాగా వస్తాయి కదా, గోధుమ గడ్డిలా తయారవుతుంది, దాన్ని ఆవుకు పెట్టడం కానీ అలా చేస్తూ ఉండొచ్చు. ఈ విధంగా అయితే ఉద్వాసం చెప్పేసి చేసుకోవాలి. అయితే అప్పుడే పెట్టిన పూలు కాబట్టి అవన్నీ మనం ఏదైనా ఒక బౌల్లో వేసి ఒక చోట పెట్టుకోవచ్చు. జవ్వాది పౌడర్ వేసి బౌల్లో, లేదంటే కనుక ఆ తులసి కోట దగ్గర ఆ మిగతా పూలు కూడా ఆ రోజంతా అలా ఉంచేయండి. కాబట్టి శుక్రవారం కదిలించకండి పీఠాన్ని, శనివారం మాత్రమే కదిలించండి. శనివారం ఈ విధంగా దీపారాధన చేసి ఉద్వాసం చెప్పేసిన తర్వాత మళ్ళీ మనం ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత స్వామివారికి నమస్కారం చేసుకుంటాం కనుక నిత్యం ఆయనకి పూజించినంత ఫలితం అయితే మనకి దక్కుతుంది. ఆ తర్వాత కూడా పూజ దగ్గర ఏ ప్రదేశం అయితే ఉందో ఆ ప్రదేశాన్ని కూడా ఇలా క్లాత్తోనే అండి, ఎక్కడ కూడా చీపిరి వాడకుండా ముందుగా ఈ క్లాత్తో ఇదంతా కూడా దగ్గరికి చేసుకొని ఇదంతా శుభ్రం చేసుకున్న తర్వాత మీరు వెట్ క్లాత్తో ఇదంతా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇది ఇంట్లో చేసినా బయట చేసినా, అంటే తులసి కోట దగ్గర చేసే ముందు ఇంట్లో కూడా దీపారాధన చేసుకుంటాం కదా, ఆ ఇంట్లో దీపారాధన చేసినా లేదా తులసి కోట దగ్గర ఈ విధంగా చేసినా కూడా ఇదే పద్ధతిని ఫాలో అయ్యి ఇదే విధంగా ఉద్వాసం చెప్పాలి. ఆ చిక్కుడుకాయలు కానీ లేదా ఆ తమలపాకు మీద రాసుకున్న ఏదైతే సూర్యుని ముఖంలో గీసుకున్నామో అదంతా కూడా మనం ఎక్కడైనా పచ్చని చెట్టు మొదట్లో వేసేయండి. సహజంగా ఇంట్లో మనం ఏదైనా పండగలు పూజలు చేసుకున్నప్పుడు శుక్రవారాలు క్లీన్ చేసుకోవడం కానీ అలాగే ఉద్వాసం చెప్పడం కానీ చెయ్యం కాబట్టి శనివారం ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. ఇది అడిగారు కూడా శుక్రవారం అంతా క్లీన్ చేసుకోవచ్చని. పూజా సామాను పూజ అంతా అయిన తర్వాత శుక్రవారం పూజా సామాను ఏదైనా ఉంటే తీసేసుకోవచ్చు, కానీ ఆ పీఠాన్ని కదిలించడం కానీ అక్కడ శుభ్రం చేయడం కానీ శుక్రవారం చేయొద్దు, శనివారం మాత్రమే చేసుకోండి. ఈ విధంగా చేసే ముందు కూడా ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో చేసుకొని ఆ శనివారం ఆ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇదండి స్వామివారికి ఆ విధంగా ఉద్వాసం చెప్పి శనివారం మనం చేయవలసిన పని. ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్ అనేది నాకు వీడియో ముందుకు వెళ్ళడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.